Audience, social media, fans especially expectations, updates గురించి వెయిటింగ్ ఇట్లా చాలా నడుస్తుంటుంది. ఎంత అవేగా ఉండి సినిమా మీదే ఫోకస్ చేద్దాం అనుకున్నా ఇవన్నీ మీ దాకా వస్తూనే ఉంటాయి. ఈ స్ట్రెస్, స్ట్రెయిన్, యాంగ్జైటీ నుంచి ఎలా మీరు దూరంగా ఉన్నారు? అండ్ దీని గురించి మేము అప్డేట్స్ అని అడిగితే మీరే చెప్తారు.
అంటే మీరు అన్నట్టు ఫ్యాన్స్ వెయిట్ చేస్తారు, అప్డేట్స్ కోసం అడుగుతారు, తిడతారు.
మధ్యలో నా బోటి వాళ్ళు పలానా డేట్ ఈ సినిమా రిలీజ్, ఇందువల్ల పోస్ట్పోన్, రేపే వస్తుంది.
సోషల్ మీడియాలో ఎవ్రీ ఫ్రైడే ఓ డేట్ వేసి రిలీజ్ చేస్తారు, లేదా నెక్స్ట్ పండుగ వస్తే ఆ పండుగ డేట్ వేస్తారు. ఇందులో వాళ్ళ మిస్టేక్ కాదు, because they waiting for the film. అది వెరీ హ్యాపీ మాకు. కాకపోతే మా సైడ్ నుంచి మాకు టెక్నికల్గా కొన్ని వర్క్స్ ఉంటాయి. షూటింగ్ కంప్లీట్ అయిపోయినా కూడా అంతకన్నా ఎక్కువ వర్క్ ఉంటుంది.
అవును.
అంటే ఇది వాళ్ళకి తెలియదని కాదు, వాళ్ళకి అన్నీ తెలిసి వాటి గురించి. అయినా వాళ్ళ ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక అప్డేట్ ఏంటి, అప్డేట్ చెప్పవా అని చెప్పి రకరకాలుగా ముద్దు ముద్దుగా రకరకాలుగా పిలుస్తుంటారు సోషల్ మీడియాలో. అవి చూసినప్పుడు ఏంటంటే ఓకే, ఒక రకంగా తిట్టారా అని ఫీల్ అవ్వడం కన్నా అరే మనల్ని ఇంకా ఏమంటాం ఎంకరేజ్ చేస్తారు, వెయిట్ చేస్తారు మనం ఇచ్చే కంటెంట్ కోసం, అంటే మనం చేసే ప్రోడక్ట్ కోసం ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వీళ్ళు అని ఒక పాజిటివ్ వేలో వెళ్ళిపోవడం తప్ప.